Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో ఉన్నటువంటి రెండు కూడా పలపలానా, రెండు కూడా రెండు వేసేదా, ఒకటి పాలపల్ల ఒకటి పర్రె
రెండు పండ్లు వేసేదాన్ని. ఒకటి రెండు పళ్ళు వేసే, ఒకటి పాల పళ్ళు.
ఒకటి పాలపళ్ళతో కాను ఒకటి రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలను కొనుగోలు చేసిన మన రైతు సోదరులు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్లో మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఈ సైజు గల దూడలకు మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఏం రేట్ పలికిందో నేరుగా రైతు మాటలు తెలుసుకుందామండి. మీ పేరు?
మా పేరు హుసేని, కటకనూరు.
హుసేన్. ఎక్కడి నుంచి వచ్చారండి? కటకలూరు. మీరు రైతులేనే?
రైతులే.
ఇక్కడే తీసుకున్నారా దూడలు?
ఇక్కడ తీసుకున్నాం.
ఎంత పడినాయండి మీకు?
ఎనభై ఆరు పడి.
ఎనభై ఆరు. ఫ్రెండ్స్, మరి అక్షరాల ఎయిటీ సిక్స్ థౌజండ్గా మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. మరి చూస్తున్నారు కదా దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. మీ పేరునా? మీ పేరు మీ పేరు అందరూ ఒకటే సేమ్ లొకేషనా?
మహాదేవనా?
మేపు నీకే తీసుకున్నారా? ఎవరికైనా రైతులు ఎవరన్నా ఇస్తారా?
లేదా లేదా మూడు వేలు వేసి ఎక్కువ ఇస్తామంటే
అట్లదేం లేదా? ఈడే మూడు వేలు ఇస్తామన్నారు, మీరైతే ఇలా ప్రేమతో తీసుకున్నారు. రైట్ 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 ఓకేనా ఫ్రెండ్స్. మరి చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు కూడా ఈ దూడల రేట్ నచ్చినైతే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే డేట్ వచ్చేసి మరి పదిహేడవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు.
లైవ్ అనేది.
ఆహాహా కానా.